ఉన్నారు. We have to check.
Sir.
Anyway, decks are cleared. చర్య తీసుకోవడానికి డెక్స్ are cleared.
Sir.
విచారణలో సహకరించారా లేదా, ఇలాంటివన్నీ మీరు అంటారు. నేను అన్నీ చెప్పాను, నేను అంటాను. నాకు విచారణలో సహకరించలేదని మీరు అంటారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని 2012 మే 20న అరెస్ట్ చేసినప్పుడు కూడా మామూలుగానే లేక్ వ్యూ గెస్ట్ హౌస్కు ఆయన దర్యాప్తుకి వెళ్ళాడు. జేడీ లక్ష్మణ్ అయినప్పుడు అరెస్ట్ చేశారు. అంటే విచారణకు సహకరించడం లేదు, లేకపోతే ఎన్నిసార్లు అడిగినా అవే జవాబులు చెప్తున్నారు అనేది దర్యాప్తు సంస్థల అధికారులు భావించవచ్చు ఒక్కోసారి, లేదా బయట ఉంటే హాని అని కూడా వాళ్ళు భావించవచ్చు విచారణకు.
అవును
కాబట్టి ఎనీథింగ్ is possible. KTR arrest చేసే అవకాశం కూడా ఉంది.
సార్. సార్, నితీష్ ప్రమాణ స్వీకారం సీఎంగా పదోసారి.
అది 5 సార్లు గెలిచారు, 10వ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇది నితీష్ గారి కీర్తి కిరీటంలో మరో కలికి తురాయిన ఆయన మధ్యలో అటు వాళ్ళతో రాజీనామా చేసి,
అసలు నితీష్కి ఇవ్వరు అని మొదటి నుంచి జరుగుతున్న ప్రచారం కదా సార్, ఈయనేదో సెంట్రల్కి తీసుకెళ్తారని.
అంటే 2 విషయాలు జరిగాయి. ఒకటి, ఇద్దరికి 4-5 సీట్ల తేడానే వచ్చింది. రెండోది, ఇంక మనం తర్వాత చర్చించబోతున్నాము, ఈ ఎన్నిక విజయం అనేది నిజంగా 200 స్థానాలు తెచ్చుకునేటంత సీన్ ఉందా ఈ కూటమి కన్నా ప్రశ్నలు కూడా ఉన్నాయి. అనేక ఓట్ల తొలగింపులు వీటన్నిటి వల్ల. అంటే నిజంగా చూడండి మీరు, అసాధారణంగా ఇప్పుడు ఉదాహరణకు 94% స్ట్రైక్ రేట్ అన్నప్పుడు చంద్రబాబు నాయుడుకు, పవన్కు, వీళ్లకు ఆంధ్రప్రదేశ్లో కనిపించిన ఊపు మీరు జాతీయ మీడియాలో అది గమనిస్తే చాలా మామూలు రొటీన్ విక్టరీ కింద తీసుకొని ప్రమాణ స్వీకారానికి సిద్ధమవుతున్నారు. కానీ ఉత్తర భారతాన్ని మేము జయించేసాము, బీహార్ను తెచ్చుకున్నాం అన్నంత ఊపు కనిపించట్లేదు. సో బీజేపీ ఆచితూచి అడుగులే తలుచుకుంది. మొదట నితీష్ నుంచి తీసేసుకోవాలని వాళ్ళు అనుకున్న మాట నిజమే, 2-3 పేర్లు కూడా చెప్పారు, సెలక్షన్ కూడా జరిగింది. కానీ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రెండో, సొంతంగా మెజారిటీ లేదు కదా. చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ మద్దతు ప్రధానం మోదీ ప్రధానిగా ఇప్పుడు కొనసాగడానికి. కాబట్టి నితీష్ను కొనసాగిస్తారు. అయితే దీన్ని ఏమీ మీరు మంత్రివర్గంలో చాలా స్పష్టంగా బీజేపీకి పై చేయి ఉండబోతుంది. స్పీకర్గా కూడా బీజేపీ ఆయన ఉంటున్నాడు. స్పీకర్ అంటే సభను కూడా బీజేపీనే అదుపు చేస్తుంది. మంత్రివర్గంలో కూడా సభ్యుల సంఖ్య బీజేపీకి ఎక్కువగా ఉంటారు. సో బీజేపీ ఆధిక్యత, ఆధిపత్యం కొనసాగుతాయి. నితీష్ కుమార్ను కొంతకాలం ఇంకొక ఉప ముఖ్యమంత్రులను కూడా ఇద్దరిని పెడుతున్నారు, కేవలం జేడీయూకే వదిలేయకుండా. అందువల్ల ఖచ్చితంగా నితీష్ కుమార్ బీజేపీ అదుపాజ్ఞలోనే ఉండక తప్పదు. కాకపోతే మోదీ మెజారిటీ లేదు కాబట్టి కొంచెం వాళ్ళు మినహాయింపు ఇస్తున్నట్టు కనిపిస్తుంది. చూడాలి. ఇప్పుడు ఇదే సమయంలో 30 మంది వీళ్ళకు ఉన్నారు, 25 మంది ఉన్నారు కదా.
అవును.
సో వేరే రాజకీయాలు నడుస్తాయేమో అని కాంగ్రెస్కు సంబంధించిన పవన్ ఖేరా అని ఆయన ఒక ఇది పెడుతూ అభినందనలు, కానీ మళ్ళీ మీకేమీ వేరే గ్రహణాలు ఏం పాకకుండా మీరు పూర్తి కాలం పాలించాలని కోరుకుంటున్నామని అది అలా పెట్టారు. కాబట్టి మన మహారాష్ట్ర లాంటి చోట్ల చూస్తాం కాబట్టి. బట్ ఇప్పటికైతే స్పిరిట్ ఆఫ్ ఎలక్షన్ నితీష్ కుమార్ను కూర్చోబెట్టాలని భావించినట్టుంది. తర్వాత ఇవి రాజకీయంగా చాలా జరగవచ్చు. చంద్రబాబు నాయుడు వీళ్ళంతా కూడా వెళ్ళారు, మోదీ కూడా వెళ్ళారు, ఖచ్చితంగా దుమారం వస్తుంది. ఇంకోటి మనం తెలంగాణలోనో ఇంకో చోట చూసినట్టు జేడీయూలో కుటుంబంలో సమస్యలు వచ్చి ఇవన్నీ వీళ్ళు ఎదుర్కొంటున్నారు. కొంచెం సెటిల్ అవ్వడానికి కొంచెం సమయం పడుతుంది.
సరే, సర్ ఎఫెక్ట్ అనా 200 సీట్లు
సర్ ఎఫెక్ట్ అనేది మీరు ఇమీడియట్గా అడిగారు కాబట్టి వెల్ అండ్ గుడ్. ఈరోజు 200 మంది మాజీ సైనిక అధికారులు, పోలీస్ అధికారులు, బ్యూరోక్రాట్స్ ఒక పెద్ద ప్రకటన చేశారు. మీరు ఇలా ఎన్నికల సంఘాన్ని అవమానిస్తారా, ఒక తీర్పు వస్తే మీరు సర్వే ఎఫెక్ట్ అంటున్నారు అది ఇదని. కానీ చాలా స్పష్టంగా ఇదిగోండి, కనీసం 75 నియోజకవర్గాల్లో వీళ్ళ మార్జిన్ సర్లో తొలగించిన ఓట్ల కంటే తక్కువ ఉంది. ఇందులో కనీసం 5 సీట్ల వివరాలు కూడా ఇచ్చారు. కేరళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారిక వెబ్సైట్లో ప్రకటించింది కదా, 127 స్థానాల్లో తొలగించిన దగ్గరే ఈ విజయాలు, ఈ మార్జిన్ ఉంది 127.
127.
కాబట్టి ఇవి 75 చాలా స్పష్టం. కాబట్టి but a closer look at numbers reveals a striking pattern in as many as 174 seats. The victory margins are lower than the number of votes deleted. 174 సీట్లలో వీళ్ళకి వచ్చిన మార్జిన్ తొలగించిన ఓట్ల కంటే తక్కువ ఉంది. సో ఆ ఓట్లు తొలగించకపోతే ఇది అయ్యేదా? సో ఇది చర్చ జరుగుతుంది. ఒక 75 చోట్లయితే ఈ 75లో 15, ఈ తొలగించిన చోట్ల 75లో 15 ఎంబీ ఈ ఎంజీబీ మహాగఠబంధన్ గెలిస్తే 60 ఇతరులకి వెళ్ళిపోయి. కాబట్టి చాలా స్పష్టంగా ఈ మెజారిటీలు వీటి అన్నింటిలో కూడా చాలా వివరాలన్నీ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఒక 120 సీట్లలో ఇది ప్రభావం చూపించింది. వర్మ, ఈ అసలు మాజీ సైనిక అధికారులు రాజకీయ వ్యవహారాలు ఎందుకు జోక్యం అనే విషయం ఒకటైతే, ఎన్నికల సంఘాన్ని ఏదైనా అంటే అది మహాపాపం అయినట్టు మాట్లాడుతున్నారు. ఇది చాలా తప్పండి. సర్ ప్రక్రియను తీసుకుంటే కూడా ఆధార్ కార్డును సరుకు ప్రామాణికంగా ఎన్నికల సంఘం చెప్పాలా, సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత అది ఒప్పుకున్నారు. ఇలా చాలా జరిగాయి. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కూడా బహుగుణాన్ని ఆయన రాజీనామా చేసి బయటకు వస్తే ఉప ఎన్నికను ఎన్నికల సంఘం వాయిదా వేసింది. దాని మీద కోర్టు దాకా వెళ్ళారు, దేశంలో ఉద్యమం జరిగింది. లేకపోతే ఎమర్జెన్సీ కూడా రాజ్యాంగబద్ధంగానే పెట్టారు కదా, ప్రజలు లేదా ప్రతిపక్షాలు ఎదుర్కోలేదా? చెప్పాలంటే చాలా ఉన్నాయి. టీఎన్ శేషన్ చేసిన మంచిని గురించి అందరు చెప్తారు, కానీ టీఎన్ శేషన్ చాలా ఏకపక్షంగా వెళ్తున్నారు అని కేంద్రం మరో ఇద్దరు కమిషనర్లను జత చేస్తే దాన్ని ఆయన సవాల్ చేశారు సుప్రీంకోర్టులో. అప్పుడు ఆయన ఒకటే ఎన్నికల కమిషన్ అంటే సవాల్ చేస్తే సుప్రీంకోర్టు వాళ్ళని పెట్టొచ్చు అని చెప్పింది, ఎన్నికల కమిషనర్లను పెట్టొచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఎన్నికల సంఘం పరమ పవిత్రమైంది, మాట్లాడకూడదు దాని గురించి అని నిజంగా ఈ బ్యూరోక్రాట్స్, మాజీ సైనికాధికారులు, న్యాయాధికారులు చెప్పడం నిజంగా చాలా ఆశ్చర్యం కలుగుతుంది. చాలా దేశాల్లో ఎన్నికలు జరిగిన ఎన్నికలను కూడా రద్దు చేసిన సందర్భాలు ఉంటాయి, మార్పులు చేర్పులకు గురైంది ఉంటుంది, తీర్పును అట్టుపెట్టింది ఉంటుంది, ప్రజలు ఉద్యమాల్లోకి వస్తే చాలా జరుగుతుంది. ఖచ్చితంగా సర్ అనేదాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టులో తమిళనాడు సవాల్ చేస్తుంది, కేరళ సవాల్ చేస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఎన్డీఏ కాబట్టి సవాల్ చేయలేక వాళ్ళు అలా ఉన్నారు. ఇన్ని రాష్ట్రాలు సవాల్ చేస్తుంటే దాని గురించి మాట్లాడకూడదు, మీరు అవమానపరుస్తున్నారు. సుప్రీంకోర్టు జడ్జి ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పేస్తే వీళ్ళకేం లేదు. ఈ మేధావులు అంటే దేశ రాజకీయాల్లో లాగా సోకాల్డ్ ఈ వర్గాల్లో ఉన్నతాధికార మాజీ అధికార వర్గాల్లో కూడా కొంతమంది అటు కొంతమంది ఇటు ఉండి మాట్లాడడం తప్ప సుప్రీంకోర్టు ఉంది కదా, అది చట్ట ప్రకారం జరుగుతుంది. ఇప్పుడు ఈ 120 స్థానాల్లో ఇక్కడ తొలగించిన చోట అక్కడ గెలిచారు అనేది కనిపించట్లేదా? దీని గురించి మాట్లాడకూడదు అంటే ప్రజాస్వామ్యంలో ఎందుకు మాట్లాడండి? ఎన్నికలు రద్దు ఉదాహరణకు రీపోలింగ్ పెట్టదా ఎన్నికల సంఘమే? నేను జరిపాను కాబట్టి మీరు ఇలాగే ఉండాలని నేను చెప్పదే కాబట్టి ఖచ్చితంగా బీహార్ ఫలితం అదొక్కటే అని చెప్పలేం మనం.
సార్.
ఎందుకంటే ఎక్కువగా వీళ్ళు 3 పార్టీలను కలుపుకున్నారు, ఇది కూడా జరిగింది. వేరే కారణాలు ఉన్నాయి, కుల మత ప్రచారాలు ఉన్నాయి, అవన్నీ నిజమే.
అవును
కానీ సర్ ఎఫెక్ట్ కూడా బలంగానే ఉంది, దాని మీద చర్చ కూడా జరుగుతుంది. ఈ వివరాలన్నీ కూడా వస్తున్నాయి, చాలా స్పష్టంగా వస్తున్నాయి. ఎన్నికల పరిశీలకులు, గతంలో పనిచేసిన కమిషనర్లు కూడా చెప్తున్నారు. అంటే నేను మీకు చెప్పాలంటే సమయం పట్టిస్తుంది కాబట్టి చెప్పట్లేదు, చాలా స్పష్టంగా ఒకటి చెప్తాను మర్చికో. ఇప్పుడు ముజఫర్పూర్లో ఉన్న కుర్హాని అనే చోట బీజేపీ గెలిచింది. ఏమనే వాళ్ళ అభ్యర్థి 9718 ఓట్లతో గెలిచాడు. అక్కడ 24,000 ఓట్లు తొలగించారు. సందేశ్ అనేది భోజ్పూర్ జిల్లాలో 27 ఓట్లతో గెలిచాడు జేడీ వాడు. అక్కడ 26,000 ఓట్లు, 25,000 ఓట్లు తొలగించారు. బెగుసరాయిలో ఉన్న మిథాని అనే చోట ఆర్జేడీ 529 ఓట్లతో గెలిచింది.
అక్కడ 30 ఇదొక్కటే గెలిచింది ఆర్జేడీ, మిగిలిన అన్ని చోట్ల ఇతరులే గెలిచారు. కాబట్టి NDA's win was made possible by the 100 seats they managed to flip between 2020 and 25. 100 సీట్లలో గతంలో ఓడిపోయినవి గెలుచుకోవడం ద్వారా ఎన్డీఏ మద్దతు పెరిగింది. కానీ ఇందులో 75 సర్ తొలగించిన దగ్గరే వచ్చాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ బ్యూరోక్రాట్స్ వీళ్ళు ఏం చెప్పినా కానీ, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు మీడియాలో చాలా బలంగా 200 మంది సీనియర్ అధికారులు వీళ్ళందరూ రాహుల్